ముఖ్యమంత్రి గారు ఆనాడు గౌరవ ప్రధాన మంత్రి గారిని కోరి మీరు ఎప్పుడు జూన్ ఇరవై ఒకటి నాడు యోగా ప్రపంచ వ్యాప్తంగా నిర్వహిస్తారు ఈసారి మాకు విశాఖపట్నంలో అవకాశం ఇవ్వండి ఎప్పుడు లేని విధంగా లో మేము చేసి చూపిస్తామని కోరుతం జరిగింది దాంట్లో భాగంగా ఎప్పుడు లేని విధంగా ఐదు లక్షల మంది రేపు యోగాంధ్రలో పాల్గొని ఒక గీన్యూస్ బుక్స్ ఆఫ్ వరల్డ్ రికార్డు కూడా సృష్టించబోతున్నారని ఈ సభా ముఖ్యంగా తెలియజేస్తున్నాం యోగా అనేది కేవలం ఆసనాలు కాదు ఒక వే ఆఫ్ లైఫ్ మనందరికీ క్రమశిక్షణ నేర్పేది నేను కూడా మీ వయసులో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నా చేత యోగా చేపించేవారు మొద్దని లేయాలంటే ఆయన తిట్టుకునేవారిని వద్దును లేపుతున్నా నేనికి ఒక్క గంట ఎక్కువ పడుకోవచ్చు కదా అని కానీ ఆనాడు ఆయన నాకు నేర్పించిన క్రమశిక్షణ పట్టుదలతోనే ఈ రోజు నేను ఈ స్థాయికి వచ్చా అదే క్రమశిక్షణ పట్టుదల మీ అందరిలో ఉంది ఇది మీరు మరవదు ఏ ఆశయాలతో అయితే మీరు ఆ ఆశయాలతో మీరు నడవండి ఒక విషయంతో పనిచేయండి మీరు ఏదైతే సాధించాలనుకున్నారో ఆ శక్తి మనలో ఉంది ఇక్కడ ఉన్న పిల్లలందరూ కోరుతున్నా మనందరం కలలు కానాలి మన కుటుంబం గాని మన గ్రామం గాని మన మండలం గాని నియోజకవర్గం గాని రాష్ట్రం గాని దేశాన్ని మార్చాలని కలలు మనం అందరం కనాలి కానీ కళ్ళ గంటమే కాదు కష్టపడాలి పట్టుదలతో పనిచేయాలి ఏ ఆశయాలైతే మనం పెట్టుకున్నామో అది సాధించాలని ఇక్కడ ఉన్న మిమ్మల్ని కోరుతున్నాం గౌరవ మంత్రి గారు సంధ్యరాంది గారిని ఈ సభాముఖంగా నేను అభినందిస్తున్నా ఇది ప్రారంభం మాత్రమే మీరే పట్టుదలతో అయితే పిల్లలు మీరు ఇక్కడ ఈ సూర్య నమస్కారం చేశారో మా అందరి పైన బాధ్యత పెరిగింది జూన్ ఇరవై ఒకటి తర్వాత అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో వారానికి ఒక రోజు కంపల్సరీ యోగా చేయాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంటాం జరిగింది